ఇదైతే గుర్తుపట్టడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఇట్లాంటి చిన్న చిన్న బోర్డులు అయితే ఉంటాయి. రావణ గృహ అని ఉంది చూడండి. నాకు తెలిసి ఎవరు వెళ్ళినట్లేరు, మనం ఎలాగుంది. ఇక్కడ నుంచి చూడండి వ్యూ అయితే. ఇంతకు ముందు ఏదో ఒక అప్పట్లో ఎట్టెక్కేవాడు రావణాసుడు ఈ కొండంతా. అసలు సీతాదేవి ఇక్కడ నుంచి రావణ ఫాల్స్ కి అయితే వెళ్ళి స్నానం చేసేదంట. Be careful, be careful, be careful. Okay, be careful. Bats are coming right. And అవి రానివ్వట్లేదు, ఒక లెవెల్ నుంచి లోపలికి అయితే రానివ్వట్లేదు. You know few few Telugu words right? Can you say?
Uh, hello now.
ఎలా ఉన్నావు?
L, L, hello now, Matrima.
బాగున్నా. How are you? And తగలబడిపోయిన Ashoka Vatika సంబంధించిన ఆనవాళ్ళు కూడా అక్కడైతే ఉంటాయి. వెళ్దాం పదండి. అండ్ ఇదిగోండి హనుమంతుల వారి పాదం అయితే ఫస్ట్ టైం Srilankaలో హనుమంతుల వారు సీతాదేవిని చూసిన తర్వాత ఇక్కడే అడుగు పెట్టారు. చిన్న హనుమంతుడి విగ్రహం లాగా చెక్కారు చూడండి ఆడైతే. సో రైట్ now నేను వచ్చేసి Srilankaలోని ఎల్లా అనే ప్లేస్ లో ఉన్నా. లాస్ట్ వీడియో అయితే చూసారు కదా, మనం కొలంబో నుంచి ఎల్లా వరకు ట్రైన్ జర్నీ అయితే చేసాము. One of the premium and అద్భుతమైన ట్రైన్ జర్నీ నేను నా లైఫ్ లో చేసింది. నన్ను ఎవరైనా మిస్ అయి ఉంటే లాస్ట్ వీడియోని అయితే చూడండి, డిస్క్రిప్షన్ లో కూడా ఇచ్చి ఉంటాను. అండ్ ఇప్పుడు మనం వచ్చేసి ఎల్లాలోని కొంచెం సిటీకి దూరంలో ఫెలిసిటీ ఇన్ అనే రిసార్ట్ అయితే తీసుకున్నా. ఇది ఒక వుడెన్ కాటేజెస్ టైప్ అయితే ఉంటది అనమాట. చూస్తున్నారా, మొత్తము వుడెన్ కాటేజ్. నా రూమ్ అయితే ఇది వచ్చేసి నాకు సెవెన్ థౌసండ్ శ్రీలంకన్ రూపీస్ పడింది. అంటే మన కరెన్సీలో దగ్గర దగ్గరగా రెండు వేల రూపాయలు అయితే పడింది అనమాట పర్ నైట్ కి. రూమ్ అయితే చాలా బాగుంది. రూమ్ వ్యూ చూపిస్తాను. ఈ రోజు నేను వచ్చేసి మన ఇండియా అండ్ శ్రీలంక హిస్టరీ పరంగా చాలా కనెక్టెడ్ ఉంటుంది. ఎస్పెషల్లీ రామాయణంలో సీతాదేవిని రావణాసుడు తీసుకొచ్చి ఇక్కడ దాచుతాడు. Srilankaలో సీతాదేవిని రావణాసుడు ఎక్కడ దాచిపెట్టాడు అండ్ Ashoka Vatika ఎక్కడ ఉంది ఇవన్నీ నేను చూపిస్తా. ఇక్కడ కొన్ని ప్లేసెస్ ఉన్నాయి. అండ్ న్యూరేలియా అని ఇక్కడ నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో ఒక ప్లేస్ ఉంది. అది ఇక్కడ కొన్ని ప్లేసెస్ అయితే ఉంటే మొత్తం కలిపి నేను మీకు ఇదే వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. మన చరిత్ర గురించి తెలుసుకోవాలనుకునే వాళ్ళు వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడైతే రిసార్ట్ వ్యూ చూసేద్దాం. సో ఇవైతే మొత్తం వుడెన్ కాటేజెస్ అన్నమాట. స్టార్టింగ్ లో మనకు ఉయ్యాలు ఉంది అండ్ ఫుడ్ ఏమైనా తినాలనుకుంటే ఒక టేబుల్ ఉంది. అండ్ రూమ్ అయితే ఇది కొంచెం గలీజ్ ఉంటుంది, పట్టించుకోకండి. ఇన్సైడ్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. మంచిగా నెట్ విత్ బెడ్ అండ్ ఆ తర్వాత కొన్ని ఐటమ్స్ అయితే ఇచ్చారు ఫుడ్ కి. ఇందులో నేను కొన్ని కొనుక్కున్నాయి ఉన్నాయి, వాళ్ళు ఇచ్చినవి ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి వాష్రూమ్. రూమ్ అయితే చాలా బాగుంది, మంచి ప్రైస్ అనే చెప్పొచ్చు. ఇదే రూము మన ఇండియాలో అయితే ఖచ్చితంగా మూడు నుంచి నాలుగు వేలు అని చెప్తారు. బట్ ఇక్కడైతే కొంచెం తక్కువే ఉన్నాయి ప్రైజెస్. రెసిషన్ లో నడుస్తున్నా సరే తక్కువే ఉన్నాయి అనమాట. అండ్ ఇక్కడ నుంచి వ్యూ అయితే చూడండి, మొత్తము హిల్ కిందకైతే ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందన్నమాట. మొత్తం క్లౌడ్స్ అయితే నిండిపోయింది ప్లేస్ అంతా. అండ్ ఆల్సో మనము ఈ స్కూటీని రెంట్ కి తీసుకున్నాము ఇక్కడ లోకల్ ప్లేసెస్ అయితే తిరగడానికి. సో హోండా డియో స్కూటీ అన్నమాట. సేమ్ మన ఇండియాలో కూడా ఇదే అయితే ఉంటుంది. సో చుట్టూ ఒక వీడియో అయితే తీసుకుందాం. సో ఏమైనా డ్యామేజెస్ ఉంటే మనకు కూడా ఒక ప్రూఫ్ కింద అయితే ఉంటది అనమాట. సో మన మీద వేయకుండా మాక్సిమం అట్టయితే ఏముండదు. హోటల్ అన్న అయితే చాలా మంచిగా సపోర్ట్ అయితే ఇస్తున్నాడు అనమాట. ఈ రోజు మనం వచ్చేసి ఎల్లాలోని రావణ కేవ్స్ అయితే కవర్ చేద్దాం. రావణ కేవ్స్ తో పాటు రావణ ఫాల్స్ కవర్ చేద్దాం. దాంతో పాటు ఇక్కడ నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న న్యూరేలియాలోని సీతమ్మ దేవి టెంపుల్ ని కూడా కవర్ చేద్దాం. సో రావణ కేవ్స్ ఏదైతే ఉందో అక్కడే సీతాదేవిని రావణాసుడు దాచిపెట్టాడు Srilanka కు తీసుకొచ్చిన తర్వాత అని అయితే చెప్తారు. ఆ ప్లేస్ ని చూపిస్తాను. అంటే రావణ ఫాల్స్ లోనే సీతాదేవి, అంటే రావణ కేవ్స్ నుంచి రావణ ఫాల్స్ కి కనెక్టివిటీ ఉంది. అక్కడికి వెళ్ళి సీతాదేవి ఫ్రెష్ అప్ అయ్యేదని అయితే చెప్తారు. అండ్ ఆ తర్వాత అక్కడ నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న న్యూరేలియా అనే ప్లేస్ కి అయితే వెళ్దాము. అక్కడ Ashoka Vatika అయితే ఉంటుంది అండ్ సీతాదేవి టెంపుల్ అయితే ఉంటుంది. హనుమంతుడు సీతాదేవిని కలవడానికి వస్తాడు కదా, అప్పుడు Srilanka లో అడుగు పెడతాడు కదా, అడుగు పెట్టిన ప్రదేశం అండ్ హనుమంతుడు అశోక వాటికను తగలబెడతాడు కదా, అశోక వాటిక మొత్తం ఈ వీడియోలో అయితే నేను మీకు చూపిస్తాను. So hi friends, welcome back to my channel H N motovlogs. Channel ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఒక త్రీ టు ఫోర్ వీడియోస్ చూడండి, కంటెంట్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ స్కూటీ రెంట్ వచ్చేసి నాకు టూ థౌసండ్ శ్రీలంకన్ రూపీస్ పడింది. అంటే మన కరెన్సీలో దగ్గర దగ్గరగా ఐదు వందల డెబ్బై రూపాయలు పడింది అనమాట. సో మనం సిటీ నుంచి దాదాపు ఒక త్రీ కిలోమీటర్స్ వచ్చిన తర్వాత రావణ కేవ్స్ కి వెళ్ళే ట్రెక్కింగ్ పాయింట్ ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ గేట్ కనిపిస్తుంది కదా, కేవ్ అని చెప్పి, ఇదే ట్రెక్కింగ్ పాయింట్. ఇక్కడికి ఆ వెహికల్స్ అయితే వస్తాయి. ఇదిగోండి మన స్కూటీని అయితే ఇక్కడ పార్క్ చేస్తే మనం ఇక్కడ ఒక చిన్న కేవ్ కూడా ఉంటది. ఇక్కడ ఎంట్రీ టికెట్ అయితే తీసుకోవాలి మనం రావణ కేవ్స్ లోకి వెళ్ళడానికి. సో ఇదిగోండి ఎంట్రీ టికెట్ అయితే, ఎంట్రీ టికెట్ కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ శ్రీలంకన్ రూపీస్ అనమాట. ఇదైతే గుర్తుపట్టడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఇట్లాంటి చిన్న చిన్న బోర్డులు అయితే ఉంటాయి, రావణ గృహ అని ఉంది చూడండి. ఇట్లాంటి పట్టుకొని వచ్చేయడమే మనం అయితే. సో ట్రెక్కింగ్ పాయింట్ స్టార్టింగ్ అయితే ఇదే. రండి, నాకు తెలిసి ఎవరు వెళ్ళినట్లేరు, మనం ఎలాగుంది, అందుకే గేట్ కూడా క్లోజ్ చేశారనమాట. మొత్తం ఈ విధంగా మెట్లు అయితే ఉంటే పైకి ట్రెక్ చేసుకుంటూ వెళ్ళాలి. దాదాపు డిస్టెన్స్ కనుక చూసుకున్నట్టయితే ఏడు వందల మీటర్లు పైకి అయితే వెళ్ళాలంట. అండ్ ఆల్సో మెట్లు కనుక చూసుకున్నట్టయితే ఎనిమిది వందల మెట్లు అయితే ఉంటాయి పైకి. ఇదిగోండి మీకు అక్కడ కొండ కనిపిస్తుందా పైన, దాని పైన ఇంకోటి ఉంటది అనమాట. ఏడు వందల మీటర్ల పైన ఉండే కొండ ఏదైతే ఉందో అందులో కేవ్స్ ఉంటాయి. ఆ కేవ్స్ లోనే రావణాసుడు తీసుకొచ్చేసిన తర్వాత ఎవరికి కనిపించకుండా ఈ గుహల్లోనే దాచాడు అని అయితే చెప్తారు. అండ్ ఇదిగోండి ఇక్కడ కూడా ఇదే రాసుంది, it is believe that after kidnapping Queen Sita, King Ravana has hidden her at the cave on the top of the mountain. And అంతేకాకుండా పైన కేవ్ ఏదైతే ఉందో ఆ కేవ్ నుంచి త్రీ టనల్స్ అయితే ఉంటాయి. ఒకటి వచ్చేసి వాటర్ ఫాల్ కి, అండ్ ఇంకోటి వచ్చేసి టెంపుల్ కి, ఇంకోటి నేను మీకు చెప్పాను కదా న్యూరేలియా సీతాదేవిని దాచిపెట్టిన ప్లేస్, అశోక వాటిక ఉండే ప్లేస్, దానికి మూడు టనల్స్ అయితే ఉంటాయి. మొత్తము హైట్ అయితే ఎక్కాలన్నమాట. కొంచెం ట్రెక్కింగ్ అలవాటు ఉన్న వాళ్ళే రమ్మని అయితే చెప్తాను. మెట్లు అయితే ఉంటాయి, మంచిగా ఈజీగానే వెళ్ళిపోవచ్చు. ట్రెక్కింగ్ టైం కనుక చూసుకున్నట్టయితే పైకి వెళ్ళడానికి దాదాపు ఒక forty minutes to one hour time అయితే పడుతుంది. దిగడం హాఫ్ అన్ అవర్ లో దిగేసేయచ్చు. ఇక్కడ ఒక half an hour, total three hours దీనికోసం అయితే టైం స్పెండ్ చేయాలి. బట్ ఆయాసం వస్తుంది. వర్త్ విజిటింగ్ అనే చెప్తాను, ఎందుకంటే కొంచెం హైట్ వచ్చాము. ఇక్కడ నుంచి చూడండి వ్యూ అయితే ఎంత బాగుందో. సో ఈ ప్లేస్ ఏదైతే ఉందో ఎగ్జాక్ట్లీ సిటీ నుంచి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్. అదిగోండి మీకు అక్కడ బిల్డింగ్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, అదంతా సిటీ అన్నమాట. ఆ కొండ మీద సిటీ ఉంటే ఇటువైపు ప్లేస్ అయితే ఉంటుంది. సో బేసికల్లీ ఈ ప్లేస్ ని ఒక హిస్టరీ పరంగా చూసినా ఎంజాయ్ చేయొచ్చు, లేదు ట్రెక్కింగ్ టైప్ చూసినా కూడా ఎంజాయ్ చేయొచ్చు. సో దాదాపు హాఫ్ ఆఫ్ the distance అయితే వచ్చాము. ఇక్కడ నుంచి ఇంకో సగం అయితే ఉందన్నమాట. లేదు త్వరగా వచ్చేసాం, దాదాపు ట్వంటీ మినిట్స్ లోపే వచ్చాం మనం అయితే హాఫ్ ఆఫ్ the distance వచ్చేసి. అండ్ ఇక్కడ నుంచి చూడండి వ్యూ అయితే, ఇంతకు ముందు ఏదో ఒక సెటప్ లా చేశారు వ్యూ అయితే ఎంజాయ్ చేయడానికి, బట్ ఇప్పుడు వచ్చేసి ఇదంతా తీసేస్తారు చూడండి. ఇక్కడ నుంచి మనకి క్లియర్ వ్యూ కనిపిస్తుంది ఎల్లా సిటీది. అసలు మొత్తం ఫారెస్ట్ లో మునిగిపోయినట్టుంది చూడండి. బట్ ఒకటైతే నిజం, ఈ ప్లేస్ ఏదైతే ఉందో ఇది నేచర్ కి చాలా దగ్గరగా ఉంటుంది. ఇదిగోండి అదే కేవ్ లోపలికి ఎంట్రన్స్ అయితే ఆల్మోస్ట్ పైకి అయితే వచ్చాము. చాలా ఎక్సైటెడ్ గా ఉన్నా, నేను ఒక్కనే ఉన్నాను, కొంచెం భయంగా ఉంది, దాంతో పాటు ఎక్సైటెడ్ గా కూడా ఉన్నాను. వావ్, ప్లేస్ ఏదైతే ఉందో కొంచెం పైకి వచ్చిన తర్వాత ఇక్కడ మెట్లు కూడా లేవు, మొత్తం బండరాల మీద ఎక్కుతూ పోవాలి. సో చెమట అయితే చూస్తున్నారు కదా ఏ విధంగా వస్తుందో. హైట్ అయితే మొత్తం ఎక్కుతూనే ఉండాలన్నమాట. అప్పట్లో ఎట్టెక్కేవాడు రావణాసుడు ఈ కొండ అంతా అసలు. అండ్ అదిగోండి ఆ పైన గుహలా కనిపిస్తుందా, ఆ పైన ఉంది అదిగోండి ఆడ, అదే మనం వెళ్ళాల్సింది అయితే. సో ఈ ప్లేస్ లో అయితే గబ్బిలాలు ఎక్కువ ఉంటాయంట, కొంచెం జాగ్రత్తగా ఉండమన్నాడు. మనల్ని అయితే ఏం చేయవు, కానీ మనం వెళ్ళి వాటిని కదిలించుకుంటే మీదకి వస్తాయని అయితే చెప్పారు. అండ్ ఆల్సో ఇంట్రెస్టింగ్ ఒకటి ఉంది, మొత్తము ఈ కేవ్ వచ్చేసి వెడల్పు కనుక చూసుకున్నట్టయితే యాభై అడుగుల వెడల్పు ఉంటుంది, అరవై అడుగుల ఎత్తు ఉంటుంది, నూట యాభై అడుగుల లోతు అయితే ఉంటుంది. నూట యాభై అడుగులు అయితే మనము లోపలికి వెళ్ళొచ్చు. ఇక్కడ చూస్తున్నారా మొత్తం అంతా నల్లగా ఉంది. అండ్ అంతేకాకుండా మనకి కేవ్ లోపల మూడు టనల్స్ అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి అశోక వాటిక న్యూరేలియాకి అయితే కనెక్ట్ చేస్తుంది, ఇంకోటి వచ్చేసి రావణ ఫాల్స్ అయితే కనెక్ట్ చేస్తుంది. రావణ ఫాల్స్ వచ్చేసి ఎగ్జాక్ట్లీ ఈ కేవ్ కి ఇరవై ఐదు మీటర్ల వెనకాల అయితే ఉంటుంది. మనం కేవ్ కి ఇటు పక్క ఉన్నాం కదా, రావణ ఫాల్స్ వచ్చేసి అటు పక్క ఉంటుంది. సీతాదేవిని ఈ గుహలో దాచినప్పుడు సీతాదేవి ఇక్కడ నుంచి రావణ ఫాల్స్ కి అయితే వెళ్ళి స్నానం చేసేదంట. కొంచెం లోపలికి అయితే వెళ్దాము, వీలైనంత వరకు వెళ్ళడానికి అయితే ట్రై చేద్దాం మనం. అండ్ ఆల్సో అంతేకాకుండా లోపల మూడు టనల్స్ ఉన్నాయని చెప్పాను కదా, ఆ టనల్స్ వచ్చేసి రావణాసుడు ఒక రాజు కదా స్ట్రాటజిక్ గా నిర్మించారంట. ఇక్కడ నుంచి అయితే కనిపించట్లేదు, ఇక్కడ నుంచి అయితే టనల్స్ కి కనెక్టివిటీ ఉంటుంది. ప్రెసెంట్ అయితే గవర్నమెంట్ బండలు వేసేసి కవర్ చేసేసింది, చూస్తున్నారా. లోపలికి అయితే ఎవరిని పోనీయట్లేదు. ఎందుకు అంటే ఇదిగోండి గబ్బిలాలు కూడా తిరుగుతున్నాయి ఈడ. ఎందుకు అంటే అదంతా ఇప్పుడే వేరే అన్నోళ్ళు ఎవరైతే వస్తున్నారనమాట. ఎందుకంటే వాటిలోకి వెళ్ళాము అంటే మళ్ళీ తిరిగి వస్తామో రామో చెప్పలేం కాబట్టి. ఒక టనల్ వచ్చేసి ఇక్కడ నుంచి ఇరవై ఐదు మీటర్ల వెనక్కి అయితే ఉంటుంది. ఇంకో టనల్ వచ్చేసి దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్లు బదుల్లా వరకు అయితే ఉంటుంది. అండ్ ఇంకో టనల్ వచ్చేసి న్యూరేలి అశోక వాటిక వరకు అయితే ఉంటుంది, యాభై కిలోమీటర్లు. సో మనకైతే ఇక్కడ ఒక అన్న పరిచయం అయ్యారనమాట. అన్న కూడా చూడడానికి అయితే వెళ్తున్నాడు. Let's try, కొంచెం లోపలికి వెళ్ళడానికి అయితే ట్రై చేద్దాం. ఇప్పుడు వరకు ఒక్కనే ఉన్నా కాబట్టి కొంచెం అటు ఇటుగా అనిపించింది. ఇప్పుడైతే కొంచెం ట్రై చేసి వెళ్ళొచ్చు. లోపలైతే గబ్బు కొడుతుంది మొత్తము. Be careful, be careful, be careful. Okay, be careful. Bats are coming right? మొత్తం అక్కడంతా బ్యాట్సే ఉన్నాయి. Lots of bats. Yes, be careful. They are trying to attack actually.
Oh, let's go back.
If you go inside.
Oh yeah, jeez.
Yes yes same happen to me few minutes back. చాలా జాగ్రత్తగా ఉండాలి, అవైతే అటాక్ చేస్తున్నాయి బ్యాట్స్ అయితే. అండ్ ఇంకో స్టోరీ కూడా ఉంది. ఒకవేళ లోపల అయితే టనల్స్ ఉన్నాయని చెప్పాను కదా, టనల్స్ లోకి ఎవరన్నా వెళ్ళడానికి ట్రై చేస్తే ఇక్కడ ఒక కోతి ఫ్యామిలీ నివసిస్తుందంట, అదైతే మన మీద అటాక్ చేస్తుందంట. ఎంతవరకు నిజం అనేది తెలియదు. కోతి విషయం పక్కన పెట్టేస్తే బ్యాట్స్ అటాక్ చేస్తున్నాయి ఫస్ట్ లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తే. సో లోపల అసలు ఉండలేకున్నాం అనమాట, గబ్బు కొడుతుంది. బ్యాట్స్ అయితే ఉంటాయి కదా, గబ్బిలాలు, గబ్బిలాల వాసన, అండ్ అవి రానివ్వట్లేదు. ఒక లెవెల్ నుంచి లోపలికి అయితే రానివ్వట్లేదు. బట్ ఆల్మోస్ట్ మనం ఎండింగ్ పాయింట్ కి అయితే వెళ్ళాము. అక్కడ నుంచి టనల్స్ అయితే క్లోజ్ చేశారు. ఒక్కసారి రావణ వ్యూ అయితే చూసుకోండి. ఎందుకైతే స్టార్ట్ అయిపోతున్నాం. ఫాస్ట్ గానే ఎక్కేసేది, ఒక హాఫ్ అన్ అవర్ లోపే ఎక్కేసాను నేనైతే. దిగేది నాకు తెలిసినంత వరకు ఒక ఇరవై నిమిషాలు దిగేస్తా. అండ్ ఈ రోజు క్లైమేట్ అయితే కొంచెం హాట్ గా ఉంది, దానివల్ల ఎంత చెమటలు వస్తుంది. మామూలుగా అయితే ఇంత వేడిగా ఉండదు. అలాగున్నప్పుడు వస్తే మటుకు ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు ఈ ట్రెక్ ని అయితే, ఈ ట్రెక్ ని అండ్ ఆల్సో ఈ కొండల్ని కూడా.
At the It was uh, quite scary, to be honest. It was uh, nice to go inside, but uh, when you go more into the dark, it was scary.
Okay,
And then uh, suddenly a bat, uh, yeah, kinda attacked us.
it's try to attack us.
Yeah, oh, that's super scary.
Before you coming, I was single, right? So inside I felt very um, fear because the bats are trying to attack me.
Yeah.
The bat is roaming <laughs> around me.
Oh, yeah, you don't see them; they're super fast. So uh, yeah.
Yeah. Okay, thank you, brother. And what's your name?
Uh, Martin.
Martin. And from?
Netherlands.
Netherlands. Okay.
Ah, dhanyavad.
<laughs> Yeah, Dhanya. You know few, few Telugu words, right?
Yes.
Can you say?
Uh, hello now.
ఎలా ఉన్నావు?
Hello, hello now, Matrima.
బాగున్నా. How are you? ఎలా ఉన్నావు?
Mitrama. Uh, namaskara, no namaste.
Okay,
Uh, yeah, dhanyavad.
I'm feeling very good brother.
Baguna, baguna.
So అన్నకి మన హైదరాబాద్ వాళ్ళు కొలీగ్స్ ఉన్నారంట. సో ఫ్యూ తెలుగు వర్డ్స్ అయితే వచ్చు. నేనైతే షాక్ అయ్యా తెలుగులో పలికేసరికి. సో ఇప్పుడైతే మనము ఇక్కడ నుంచి రావణ ఫాల్స్కి అయితే వెళ్దాము. దీని కనెక్టెడ్ ప్లేస్ ఏను. ఒకవేళ టనల్ ఓపెన్ చేస్తుంటే ఐదు నిమిషాలు ఇటు నుంచి అటు వెళ్ళిపోయే వాళ్ళం. బట్ టనల్ క్లోజ్ కాబట్టి మొత్తం తిరుక్కొని ఐదు కిలోమీటర్ల చుట్టూ వెళ్ళాలన్నమాట. మనకి ఎలాగో స్కూటీ ఉంది కాబట్టి దిగులేదు, స్కూటీలో రావణ ఫాల్స్కి అయితే వెళ్దాము. అంటే ఫ్యూయల్ కూడా కొట్టియాలి. నేను వచ్చే దారిలో పెట్రోల్ పంప్స్ అయితే ఏం లేవు, అందుకని చెప్పి నేను వచ్చాను. బట్ ఎంటీలో ఉంది. రిటర్న్ లో వెళ్ళేటప్పుడు ఫ్యూయల్ అయితే కొట్టిస్తా. అండ్ ఆల్సో మన బ్రోని కూడా నేనైతే దారిలో దింపేస్తాను అనమాట. ఇక్కడ ఆటో వాళ్ళు అయితే చాలా ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారు. స్పెషల్లీ ఫారినర్స్ అని తెలిసిందే అంటే డబుల్ త్రిబుల్ ప్రైజెస్ అయితే చెప్తున్నారు అనమాట. దానికన్నా స్కూటీ లాంటివి రెంట్ తీసుకోవడం బెటర్. సో కిందకైతే వచ్చాము. ఇక్కడ రావణాసురుడి దిగ్గు సంబంధించింది కొంచెం హిస్టరీ అయితే ఉంది, చూడొచ్చు. సో నేనైతే పెట్రోల్ కొట్టించడానికి వచ్చేసాను అనమాట. ఇక్కడ పెట్రోల్ ప్రైస్ లీటర్ కనుక చూసుకున్నట్టయితే three hundred and seventy one rupees అనమాట. అంటే మన కరెన్సీలో నూట మూడు నూట నాలుగు రూపాయలు అయితే ఉంది. ఐదు వందలకి వన్ పాయింట్ త్రీ లీటర్స్ అయితే వచ్చింది. చాలు, మనం పెద్ద అయితే ఎక్కువ తిరగట్లేదు, ఆల్రెడీ బండిలో ఉంది కాబట్టి సేఫ్ సైడ్ కి కొంచెం కొట్టించేసాం అనమాట. అండ్ పెట్రోల్ పంప్స్ అయితే చూడండి ఎట్లున్నాయో ఇక్కడ. డీజిల్ ప్రైస్ కూడా చెప్తా మీకైతే ఇప్పుడు. సో నైన్టీ ఫైవ్ పెట్రోల్ వచ్చి నాలుగు వందల ఇరవై ఆరు ఉంది. ఒక్క సెకండ్ ఆగండి. సో డీజిల్ ప్రైస్ వచ్చేసి మూడు వందల అరవై మూడు రూపాయలు ఉందన్నమాట. పెద్ద తేడా ఏం లేదు, పెట్రోల్ కి డీజిల్ కి సేమ్ ప్రైస్. డీజిల్ అయినా నూట రెండు రూపాయలు పడుతుంది మన కరెన్సీలో, పెట్రోల్ అయితే నూట మూడు రూపాయలు పడుతుంది. పెద్ద తేడా అయితే ఏం లేదు. సో దాదాపు సిటీ నుంచి ఆరు కిలోమీటర్లు వచ్చిన తర్వాత మనమైతే రావణ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ మనకి కొన్ని షాప్స్ అయితే ఉన్నాయి. మొక్కజొన్న కంకులు, టెంకాయలు, మామిడికాయలు అన్ని అమ్ముతున్నారు. అండ్ ఆల్సో ఈ స్టోన్స్ అయితే చూడండి భలే ఉన్నాయి. ఈ స్టోన్స్ అయితే రంగు రంగులువి. వైట్ కలర్ అయితే చూసా గానీ నేను ఎప్పుడు ఈ కలర్ అయితే చూడలేదు. స్టోన్ బాగుంది అనమాట. సో రావణ ఫాల్స్ అయితే చూద్దాము. చూసిన తర్వాత వచ్చాక ఏమైనా తిందాం. అండ్ మ్యాంగోస్ కూడా అమ్ముతున్నారు. సో ఇక్కడ నుంచి మనకి ఎంట్రన్స్ అయితే ఉంటది అనమాట. కొంచెం వాటర్ అయితే ఉంటాయి. అండ్ ఇక్కడ స్విమ్మింగ్ కూడా ఉందన్నారు, చూడాలి అది ఎట్లుంటదో ఏమో. ఎస్పెషల్లీ ఈ రావణ ఫాల్స్ కి వర్షాకాలంలో వస్తే నెక్స్ట్ లెవెల్ అదిరిపోద్దంట, వ్యూస్ హెవీగా వస్తాయంట వాటర్ అయితే మటుకు. అండ్ ఇది వచ్చేసి Srilankaలోనే అతి పెద్ద వాటర్ ఫాల్. ఇదిగోండి వావ్, ఎండాకాలంలో కూడా ఎక్కువ వాటరే వస్తున్నాయి. సో ఈ ప్లేస్ ఏదైతే ఉందో ఇందాక మీకైతే చూపించా కదా రావణాస్ కేవ్ అని చెప్పి, అది వచ్చేసి కేవ్ ఎక్కడ ఉంటుంది అంటే అదిగోండి ఆ పైన చూస్తున్నారా కొండ, అదేనమాట. అక్కడ రావణ కేవ్ అయితే ఉంటుంది. అండ్ అక్కడ నుంచి ఇటు వస్తే రావణ ఫాల్స్ అయితే ఉంటుంది. సీతాదేవిని ఆ కేవ్ లో బంధించినప్పుడు సీతాదేవి ఫ్రెష్ అప్ అవడానికి కొంచెం ఆ ప్లేస్ ఉంది కదా పైన, ఇదిగోండి మీకు ఇక్కడ రాయి కనిపిస్తుంది, దీని పైన ఒక పాండ్ లాగా అయితే ఉంటది. అంటే ఈ వాటర్ ఫాల్స్ అన్ని పడి ఒక పాండ్ తయారైంది. ఆ పాండ్ ఫుల్ అయిన తర్వాత ఇక్కడికైతే వస్తాయి వాటర్. ఆ పాండ్ లోనే సీతాదేవి స్నానం చేసేది అని అయితే ఫ్రెష్ అప్ అయ్యేది అని అయితే చెప్తారు. సో అందుకే ఈ ప్లేస్ హిస్టరీ పరంగా చాలా ఫేమస్. అండ్ అంతేకాకుండా ఇక్కడ వాటర్ ఏవైతే ఉంటాయో ఇవి ఎనభై రెండు అడుగుల ఎత్తు నుంచి అయితే పడతాయి అన్నమాట. పైన కూడా ఉంది, బట్ మీకు అది కొంచెం కనిపించట్లే అంతగా, ఇదైతే క్లియర్ గా కనిపిస్తుంది. సో నార్మల్ గా వర్షాకాలంలో వస్తే మనం ఇక్కడ దాకా కూడా నడుచుకుంటూ రాలేమంట, ఫుల్ వాటర్ అయితే నిండిపోయాయని చెప్పారు. అండ్ ఈ వాటర్ రెండు పాయలుగా చీలిపోయింది, ఒకటి వచ్చేసి అది, ఒకటి వచ్చేసి ఇది. ఇటు పక్క అయితే కొంతమంది స్నానాలు అయితే చేస్తున్నారు చూడండి, చాలా ఫ్రెష్ గా ఉన్నాయి అనమాట వాటర్ అయితే. మీరైతే చూడొచ్చు, ఆల్మోస్ట్ క్లియర్ గానే ఉన్నాయి. ఈ వాటర్ పై నుంచి అయితే వస్తే ఎక్కడ నుంచి వస్తే ఎవరికి తెలియదు. అండ్ పైన ఒక ఎయిర్పోర్ట్ ఉందని కూడా చెప్తారు, రావణాసుడిది ఒక ఎయిర్పోర్ట్ ఉందని కూడా అంటారు అనమాట. అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు, ఆ కొండ మీద అయితే ఉందంటారు. అండ్ మనం ఇందా చూసిన రావణ కేవ్ నుంచి ఈ పాండ్ కి, దీనిపైన ఈ బండ పైన ఒక పాండ్ ఉంది, ఆ పాండ్ కి ఒక టనల్ కూడా ఉందంట, ఇరవై ఐదు మీటర్ల టనల్. అదైతే క్లోజ్ చేసేసారు. ఈ ప్లేస్ అయితే మటుకు నెక్స్ట్ లెవెల్ ఉంది ఎంజాయ్ చేయడానికి అయితే. గ్రూప్ గా వస్తే మంచిగా స్విమ్మింగ్ అయితే చేయొచ్చు. స్విమ్మింగ్ అనేది ఇక్కడ ప్రాహిబిటెడ్, బట్ చేసే వాళ్ళు చేయొచ్చు అనమాట. మునిగే వాళ్ళు అయితే మునుగుతానే ఉన్నారు, వాటర్ అంత లేవు కాబట్టి. అదే వర్షాకాలంలో వస్తే మటుకు నాకు తెలిసి స్ట్రిక్ట్ గానే ఫాలో అవుతారు రూల్స్, ఎవరినైతే లోపలికి పోనీరు. ఈ బ్రిడ్జ్ ఏదైతే ఉందో బ్రిడ్జ్ మీద నుంచి వ్యూ చూడాల్సి వచ్చేటట్టుంది వర్షాకాలంలో వస్తే. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి తక్కువ వాటరే ఉన్నాయి. సో మ్యాంగో ప్యాకెట్ అయితే ఒకటి తీసుకున్నాను, టూ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. అంటే మన కరెన్సీలో దగ్గర దగ్గరగా అరవై రూపాయలు అరవై ఐదు రూపాయలు అలా తీసుకున్నట్టు అనమాట. రేట్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి Srilanka లో. ఒకప్పుడు నేను చూసిన శ్రీలంక వేరు, ఇప్పుడు వేరు. వాటర్ బాటిల్ వచ్చేసి one twenty one fifty rupees తీసుకుంటున్నారు. అంటే ఇక్కడ వాళ్ళకి చాలా ఇబ్బంది, మనకు వచ్చేసి ముప్పై నలభై రూపాయలు పడుతున్నట్టు ఓకే మేనేజబుల్. ఇక్కడ లోకల్ వాళ్ళు one twenty one fifty rupees పెట్టి ఏమైనా కొనాలి అంటే ఎంత కష్టం ఆలోచించండి. దీని గురించి నేను మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను ముందు ముందు. సో ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ నుంచి నలభై యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న న్యూరేలియా అనే ప్లేస్ కి అయితే వెళ్దాము స్కూటీలోనే. ఇక్కడ సీతాదేవి టెంపుల్ అయితే ఉంటుంది. రావణాసుడు ఇక్కడ బంధించిన తర్వాత సీతాదేవిని అక్కడికైతే తరలించాడు. అది కొంచెం ఓపెన్ ఏరియా, Ashoka Vatika అని అయితే అంటారు కదా, Ashoka Vatika అక్కడే ఉంటుందన్నమాట. అండ్ హనుమంతుడు ఫస్ట్ టైం అడుగు పెట్టింది Srilanka లో అక్కడేను, మనం ఇప్పుడు వెళ్ళబోయే ప్లేస్. అండ్ తగలబడిపోయిన Ashoka Vatika సంబంధించిన ఆనవాళ్ళు కూడా అక్కడైతే ఉంటాయి. వెళ్దాం పదండి.
సో ఫైనల్లీ మనం అయితే సీతా అమ్మ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాం న్యూరేలియాకి. సో టెంపుల్ అయితే చూపించి స్టోరీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట నేను. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇదేనమాట సీతా అమ్మవారి టెంపుల్ అయితే. ఇక్కడ మనకి శ్రీరాముల వారి విగ్రహాలు, ఆంజనేయ స్వామి విగ్రహాలు కూడా అయితే ఉంటాయి. అండ్ ఇదే ప్లేస్ ఏదైతే ఉందో ఇక్కడే ఆంజనేయ స్వామి మొట్టమొదటిసారిగా Srilanka లో అడుగు పెట్టారు. అండ్ ఆల్సో సీతా అమ్మవారిని కలుసుకున్నారు. అండ్ బ్యాక్ సైడ్ అయితే చూస్తున్నారా చెట్లన్నీ, అప్పట్లో ఈ ప్లేస్ లో Ashoka Vatika చెట్లు అయితే ఉండేవి, బట్ ఇప్పుడు వేరే చెట్లు అయితే ఉన్నాయన్నమాట. అండ్ మీరు నేల గనక చూసుకున్నట్టయితే దాదాపు మొత్తము నల్లగా అయితే ఉంటుంది. ఎందుకంటే అప్పట్లో హనుమంతుడు అశోక వాటికనైతే తగలబెట్టారు కదా, సో దానికని చెప్పి ఇప్పటికీ ఇక్కడ నేలంతా నల్లగా ఉంటదని అయితే చెప్తారు. సో టెంపుల్ లోపలికి వెళ్దాం పదండి. ఇక్కడ ఏదో త్వరలో ఫెస్టివల్ ఒకటి ఉందంట, సో అందుకని ఇక్కడ టెంపుల్ కి రెనోవేషన్ వర్క్స్ అయితే చేస్తున్నారు. సో అందుకే విగ్రహాలన్నింటిని అయితే చుట్టేశారనమాట క్లాత్ తో, మీరైతే చూడొచ్చు. సో నార్మల్ గా అయితే ఇటు సైడ్ నుంచి వెళ్ళాలి టెంపుల్ లోపలికి. అదిగోండి అది టెంపుల్ వచ్చి ఇప్పుడైతే మార్చారు, కొంచెం రెనోవేషన్ వర్క్స్ జరుగుతున్నాయి కాబట్టి ఇక్కడ నుంచి అయితే ఎంట్రన్స్ ఇచ్చారు. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, welcome to Ashoka Vatika Sita Mandir Ashokavanam. This place where goddess Sita was held captive by king Ravana. అంటే రావణాసుడు ఇక్కడే సీతాదేవిని అయితే పెట్టారు కిడ్నాప్ చేసిన తర్వాత. అండ్ హనుమంతుడు ఇక్కడే మీట్ అయ్యారు అనమాట. అండ్ హనుమంతుడి యొక్క పాదాల యొక్క ముద్రలు కూడా అయితే ఉన్నాయి, వెనకాల పక్క ఉన్నాయి, చూపిస్తాను. ఇదిగోండి విజువల్ రిప్రజెంటేషన్ అయితే ఇమేజ్ ఉంది. సో మామూలుగా అయితే అక్కడ ఉంటుంది మెయిన్ టెంపుల్ అయితే, ఆ సీతారాముల వారి విగ్రహాలన్నీ ఆడే ఉంటాయి అనమాట. బట్ ప్రెసెంట్ రెనోవేషన్ జరుగుతున్న కారణంగా క్లోజ్ అయితే చేశారనమాట. ఆ ప్రతి ఒక్కటి నీట్ గా మాడిఫై అయితే చేస్తున్నారు. అండ్ దీని మెయింటెనెన్స్ అయితే చాలా బాగుంది. One of the famous Hindu temple Srilanka లో. And అందరి విగ్రహాలు అయితే ఇక్కడ పెట్టారు, మీరైతే చూడొచ్చు. సీతారాముల వారిది, హనుమంతుడిది, ఆ విఘ్నేశ్వరుడిది, అందరి విగ్రహాలు అయితే ఇక్కడ పెట్టారనమాట. దర్శనం చేసుకోవచ్చు, అందరి దర్శనం ఒకే దగ్గర అయితే అయిపోతుంది మనకి. అండ్ ఇక్కడ వచ్చేసి కంప్లీట్ హిస్టరీ అయితే ఉంది. రామాయణం మీ అందరికీ తెలిసిందేను, అసలు ఏం జరిగింది, రావణాసురుడు ఎందుకు కిడ్నాప్ చేశారు, తీసుకొచ్చిన తర్వాత ఎక్కడ పెట్టారు, హనుమంతుడు ఎలా కలుసుకున్నారు, మొత్తం స్టోరీ అయితే ఇక్కడ ఉందన్నమాట. చాలా బాగుంది లోపల పక్క అయితే. టెంపుల్ నుంచి బ్యాక్ సైడ్ కి వెళ్తే మనకు ఒక నది అయితే వస్తుంది. ఆ నది చూపిస్తా పదండి. అండ్ ఇక్కడ కోతులు అయితే చాలా ఎక్కువ ఉంటాయి. ఫుడ్ ప్యాకెట్స్ ఏమైనా తెచ్చారంటే మాత్రం ఖచ్చితంగా లాక్కెళ్ళిపోతాయి. సో ఇదిగోండి టెంపుల్ బ్యాక్ సైడ్ కి వచ్చే వచ్చేసాము. ఈ నది ఏదైతే ఉందో ఇందులోనే సీతా అమ్మవారు అయితే స్నానం చేసేవాళ్ళంట అప్పట్లో. అండ్ టెంపుల్ ఉంది కదా, ఎగ్జాక్ట్లీ మీకు కింద టెంపుల్ అయితే చూపించా కదా, ఆ టెంపుల్ ఏదైతే ఉందో ఆ ప్లేస్ సీతా అమ్మవారు కూర్చొని శ్రీరాముల వారికి పూజ చేసేవాళ్ళంట. శ్రీరాముల వారు త్వరగా వచ్చి సీతాదేవిని ఇక్కడ నుంచి తీసుకెళ్లాలి అని అని చెప్పి ఈ నదిలో చాలా మంది స్నానం చేస్తారు. ఎందుకంటే ఇక్కడ ఒకప్పుడు సీతా అమ్మవారు స్నానం చేసిన ప్రదేశం కాబట్టి చాలా పవిత్రమైన ప్రదేశం ఇది. అండ్ ఆల్సో ఈ చరిత్ర దాదాపు ఐదు వేల నుంచి ఏడు వేల సంవత్సరాల పూర్వం జరిగింది కాబట్టి ఆనవాళ్ళు అయితే అంత పర్ఫెక్ట్ గా ఉండవు, బట్ అప్రాక్స్ గా ఆనవాళ్ళు చూస్తే మనకైతే అర్థమైపోతుంది. అండ్ ఇదిగోండి ఇక్కడ నుంచి అయితే ఎగ్జాక్ట్లీ ఇక్కడ మార్క్ చేసి అయితే ఉంది కదా, ఈ ప్లేస్ ఏదైతే ఉందో ఇక్కడే హనుమంతుల వారు ఫస్ట్ టైం అయితే అడుగు పెట్టారు. హనుమంతుల వారి పాద ముద్ర అదైతే చూడొచ్చు. అండ్ హనుమంతుల వారు సీతాదేవిని కలుసుకున్న ప్రదేశం అన్నమాట. దానికి తగ్గట్టు అక్కడ ఒక చిన్న విగ్రహం కూడా విజువల్ రిప్రజెంటేషన్ కోసం అయితే పెట్టారు, చూడొచ్చు. మంచి ఫీల్ అయితే వస్తుంది ఇక్కడ ఉంటే. సో చాలా మంది చెప్పులు అయితే వేసుకొస్తున్నారు, బట్ అట్లా చేయకూడదు, మేబీ ఇక్కడ లోకల్స్ ఏమో, బట్ మనమైతే బయట ఇప్పేసాం అనమాట. మన హిందూ సాంప్రదాయాలు మనకు తెలుసు కాబట్టి క్లియర్ గా. అండ్ ఇదిగోండి హనుమంతుల వారి పాదం అయితే ఫస్ట్ టైం Srilankaలో హనుమంతుల వారు సీతాదేవిని చూసిన తర్వాత ఇక్కడే అడుగు పెట్టారు. చిన్న హనుమంతుడి విగ్రహం లాగా చెక్కారు చూడండి ఆడైతే, బాగుంది. సో మనమైతే దండం పెట్టుకుందాము పాదంని. వావ్, చాలా బాగుందన్నమాట చూడ్డానికైతే. ఇంతకన్నా ప్రూఫ్స్ కావాలా మనకి రామాయణం ఉంది అని అనడానికి? ప్రతి ఒక్కటి ఇంటర్ కనెక్టెడ్ ఉంది కదా. ఐదు వేల ఏడు వేల సంవత్సరాల తర్వాత కూడా ఇంత ప్రూఫ్ ఉంది అంటే ఖచ్చితంగా నమ్మొచ్చు ఇదే ప్లేస్ అని. కొంతమంది నమ్మే వాళ్ళు ఉండరు కాబట్టి వాళ్ళ కోసం చెప్తున్నాను నేను ఇదైతే. అండ్ అంతేకాదు, మీకైతే స్టార్టింగ్ లో రావణ కేసుని చూపించాను కదా. ఫస్ట్ సీతమ్మ వారిని ఆ కేవ్స్ లో దాచిపెట్టిన తర్వాత ఇక్కడికి తీసుకొచ్చారు. అది యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది కేవ్స్. అక్కడ నుంచి ఇక్కడికి టనల్ కనెక్టివిటీ అయితే ఉంది. ఆ టనల్ లో అయితే వచ్చే వాళ్ళంట. రావణాసుడు ఒక రాజు కాబట్టి, ఇక్కడ Srilankaకి రాజు కాబట్టి అప్పట్లో డిఫెన్స్ సిస్టమ్ అని అయితే అనొచ్చు. అందరి నుంచి తప్పించి సీక్రెట్ గా తీసుకురావడానికి ఎవరికి దొరకకుండా ఈ టైప్ ఆఫ్ సిస్టమ్ ని బిల్డ్ చేశారని అయితే చెప్తారు. యాభై కిలోమీటర్ల దూరం వరకు టనల్ అప్పట్లో బిల్డ్ చేశారంటే గ్రేట్ కదా. సైంటిఫిక్ గా కూడా అది ప్రూవ్ అయింది ఉంది అనని, బట్ దాని అయితే క్లోజ్ చేసేసారు అనమాట ప్రెసెంట్ వచ్చేసి. అండ్ మీకైతే డౌట్ ఉండొచ్చు అంత పెద్ద పాదం ఉంది ఏందని. అప్పట్లో మనుషులు అయితే దాదాపు పది అడుగులు పన్నెండు అడుగుల హైట్ అయితే ఉండేవాళ్ళు. అందులో హనుమంతుడు దేవుడు ఇంకా ఎక్కువ హైట్ ఉంటారు కాబట్టి అంత పెద్ద పాదం అయితే ఉందన్నమాట. అండ్ ఇక్కడ చిన్న ఘాట్ లాగా అయితే బిల్డ్ చేశారు స్నానాలు చేసే వాళ్ళ కోసం అయితే. నీళ్లు పెద్ద లోతేం లేదు, తక్కువ లోతే ఉందన్నమాట. ఎవరన్నా ఫ్రెష్ అప్ అయిపోవచ్చు ఈజీగా. సో ఇక్కడైతే బైక్ తోలేటప్పుడు వీడియో రికార్డింగ్ చేయకూడదు అనమాట. అందుకే మీకు దారిలో అయితే ఎక్కువ చూపి లేకున్నా కొన్ని కొన్ని దగ్గరలే చేస్తున్నా. బట్ ఓవరాల్ గా జర్నీ అయితే చాలా బాగుంటది. హిల్ స్టేషన్ లో మటుకు బైక్ లోనే రావచ్చు, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లోనే రావచ్చు. ఎల్లా నుంచి డైరెక్ట్ బస్సులు అయితే ఉంటాయి. లేదనుకుంటే ఎల్లా టు న్యూరేలియా వచ్చి న్యూరేలియా నుంచి ఇక్కడికి ఆరు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఇక్కడ కూడా బస్సులు దొరికేస్తాయి. ప్రతి ఒక్క దగ్గరికి బస్ కనెక్టివిటీ అయితే ఉంటుంది. టెన్షన్ ఏం పడాల్సిన అవసరం లేదు. సో నేను వెళ్ళేసరికి పూజ జరుగుతుంది అనమాట. స్వామివారి బొట్టు అయితే పెట్టారు, స్వామివారి పాద దగ్గర బొట్టు. చాలా హ్యాపీగా అయితే ఉంది. సో అది గైస్ ఈ వీడియో అయితే మీ అందరికి ఎలా అనిపించింది? మన రామాయణం రిలేటెడ్గా Srilankaలో ఉన్న ప్లేసెస్ అన్నింటినీ ఒకే వీడియోలో ఆల్మోస్ట్ కవర్ చేశాను. హోప్ఫుల్లీ వీడియో అయితే మీ అందరూ నచ్చింది అనుకుంటే వీడియో నచ్చినట్టు తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మనం నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం.